Breaking news చూస్తున్నాం. పోలీసులకే ఛాలెంజ్ విసిరిన iBomma నిర్వాహకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇమ్మడి రవి శనివారం ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. ఇక కరేబియన్ దీవుల్లో ఉంటూ IBomma website నిర్వహిస్తున్నాడు. వెబ్సైట్ నిండా తెలుగు సినిమాల పైరసీ, ఓటీటీ కంటెంట్తో నింపేశాడు. ఇక ఐబొమ్మపై తెలుగు సినీ నిర్మాతలు ఫిర్యాదు చేశారు. నిర్మాతల ఫిర్యాదు ఆధారంగా కేసు దర్యాప్తు చేశారు. గత ఆరు నెలలుగా రవి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇక దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకే సవాల్ విసిరాడు. భార్యతో విడాకులు తీసుకొని ఒంటరిగా ఉంటున్నాడు. ఇక పోలీసుల అకౌంట్లో ఉన్న మూడు కోట్ల ఫ్రీజ్ చేశారు. సర్వర్లు లాగిన్ చేయించి పైరసీ కంటెంట్ చెక్ చేశారు. ఇక సినీ పరిశ్రమకు మూడు వేల కోట్ల రూపాయల వరకు నష్టాన్ని చేకూర్చాడు. ఇక iBomma బప్పం టీవీని నిర్వాహకుడి ఇమ్మడి రవితోనే సైబర్ క్రైమ్ పోలీసులు క్లోజ్ చేయించారు. వెబ్ లాగిన్స్, సర్వర్ వివరాలతో iBomma, బప్పం టీవీలు నిలిపివేశారు. ఇమ్మడి రవి సవాల్ను స్వీకరించి అతడితోనే క్లోజ్ చేయించారు పోలీసులు. ఇక ఇమ్మడి రవి దగ్గర స్వాధీనం చేసుకున్న వందల హార్డ్ డిస్కులు పరిశీలిస్తున్నారు. తన బ్యాంక్ ఖాతా వివరాలను కూడా సైబర్ క్రైమ్ పోలీసులు పరిశీలిస్తున్నారు. అయితే ఇమ్మడి రవిని పోలీసులు కస్టడీకి కోరనున్నారు. రేపు నాంపల్లి కోర్టులో పోలీసులు కస్టడీ పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఇక సినీ అభిమానులకు iBomma website గురించి ప్రత్యేకంగా పరిచయం చేయవలసిన అవసరం లేదు. ప్రముఖ ఓటీటీలో రిలీజ్ అయిన కొత్త సినిమాలను నిమిషాల వ్యవధిలో పైసా ఖర్చు లేకుండా హెచ్డి హెచ్డి క్వాలిటీతో అభిమానులకు iBomma బప్పం అందిస్తుంది. ఇక Amazon Prime, Jio Hotstar, Netflix, Aha వంటి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్స్ సబ్స్క్రిప్షన్ తగ్గించడానికి కూడా పైరసీ సైట్ ఐబొమ్మనే కారణం. మొన్నటి వరకు కేవలం ఓటీటీలో రిలీజ్ అయిన కంటెంట్ మాత్రమే పైరసీ చేసి తమ సైట్లో పెడుతూ వచ్చిన iBomma కొద్ది రోజుల నుంచి టాలీవుడ్లో రిలీజ్ అవుతున్న కొత్త సినిమాల థియేటర్ హెచ్డి ప్రింట్ను సైతం పైరసీ చేసి రిలీజ్ చేస్తుంది. ఇక iBomma, బప్పం, ఐవిన్ టీవీ పేర్లతో వెబ్సైట్లు రూపొందించి ఎనిమిదేళ్లుగా పైరసీ సినిమాలు, వెబ్ సిరీస్లకు వేదికగా మార్చిన ఇమ్మడి రవిని శనివారం కూకట్పల్లిలో అరెస్టు చేశారు. ఇక ఇతడు నివసిస్తున్న అపార్ట్మెంట్లో మూడు కోట్ల నగదు, వందల కొద్ది హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, సెల్ ఫోన్లను గుర్తించారు. ఇక నిందితుడిని బషీర్బాగ్ సెంటర్ క్రైమ్ స్టేషన్కు తరలించి కీలక సమాచారం సేకరించారు. ఇక అనంతరం నాంపల్లి న్యాయస్థానంలో హాజరుపరిచారు. న్యాయమూర్తి రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు.
విశాఖ నివాసి ఇమ్మడి రవి ఉన్నత విద్యావంతుడు, సాంకేతిక అంశాలపై మంచి పట్టు సాధించాడు. ప్రపంచంలో ఎలాంటి సర్వర్ అయినా ఎంత భద్రత ఉన్నా హ్యాక్ చేయటంలో దిట్ట. ఇక పైరసీ వైపు మళ్లిన అతడు కొత్త సినిమాలు భద్రపరిచే క్లౌడ్ ప్లేయర్, ఓటీటీ వేదికల సర్వర్లను తేలికగా హ్యాక్ చేసి హెచ్డి క్వాలిటీతో సినిమాలు, వెబ్ సిరీస్లను డౌన్లోడ్ చేసేవాడు. వాటిని కరేబియన్ దీవుల్లో కేంద్రంగా ఉన్న సర్వర్లో నిక్షిప్తం చేసి వెబ్సైట్ల ద్వారా ఉచితంగా వీక్షించే అవకాశం కల్పించాడు. ఇక తెలుగు సినిమాలు, వెబ్ సిరీస్తో పాటు కన్నడ, తమిళం, హిందీ, మలయాళం తదితర భాషలకు సంబంధించి తెలుగు డబ్బింగ్తో విడుదలైన వాటిని iBomma బప్పంలో ఉంచాడు. ఇక తానెవరో తెలియకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ బిందు అందిస్తుంది. బిందు, చెప్పండి, ఇమ్మడి రవినైతే అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. అలాగే నాంపల్లి పోలీసులు అయితే కస్టడీకి కూడా కోరుతున్నట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
రైట్, ప్రస్తుతం చూసుకున్నట్లయితే సినీ నిర్మాతలకి ఊరట కలిగించే బిగ్ breaking news అయితే వచ్చింది. ఇమ్మడి రవి నిన్న ఉదయం శనివారం అయితే అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందా. iBomma సైట్ని, వెబ్సైట్ని నడుపుతున్న ఇమ్మడి రవిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీని వెనకాల సంబంధించి చూసుకున్నట్లయితే ఇమ్మడి రవి గతంలో చూసుకుంటే హైదరాబాద్లోనే ఉండి ఈ వెబ్సైట్ని నడపడం జరిగింది. అప్పుడే రిలీజ్ అయిన కొత్త సినిమాల్ని కూడా ఈ iBomma వెబ్సైట్లో అప్లోడ్ చేసేవాడు. దీనికి సంబంధించి కూడా సినీ నిర్మాతలు ఫిర్యాదు చేశారు. దాన్ని అయితే అప్పట్లో చూసుకున్నట్లయితే తనని అరెస్ట్ చేద్దామని పోలీసులు ట్రై చేసినప్పటికీ ఫ్రాన్స్లో కరేబియన్ దీవుల్లో ఇమ్మడి రవి ఉన్నట్టు తెలిసింది. నిన్న చూ నిన్న శుక్రవారం సాయంత్రం ఇమ్మడి రవి హైదరాబాద్కు వచ్చినట్టు తెలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ కేసుకి సంబంధించి ఒక బిగ్ breaking news బయటకు వచ్చింది. ఇమ్మడి రవి గత కొంతకాలం నుండి భార్యతో వివాదాలపైన ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. భార్యకి విడాకులు ఇవ్వాలనే నేపథ్యంలో ట్రై చేసినారని కూడా చెప్పుకోవచ్చు. విడాకులకు అప్లై చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇమ్మడి రవి హైదరాబాద్కి వచ్చినప్పుడు ఈ విడాకుల సమస్య మీద వచ్చినట్టు తెలుస్తుంది. ఇమ్మడి రవి యొక్క భార్యే ఇమ్మడి రవిని పట్టుబట్టిందని పట్టుబట్టించారని కూడా తెలుసుకోవచ్చు. ఈ ఫేక్ వెబ్సైట్లు నడపడం మరియు ఇట్లాంటి ఫేక్ ఫేక్ లింక్స్ని అప్లోడ్ చేయడంలో ఇమ్మడి రవి దిట్టాని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఐబొమ్మకు సంబంధించి చూసుకున్నట్లయితే iBomma అనేది ఒక వెబ్సైట్. అవి ఏవైతే కొత్త సినిమాలు వస్తాయో కొత్త సినిమాలకు సంబంధించిన ప్రతి ఒక్క సినిమా రిలీజ్ అయిన సాయంత్రానికి iBomma వెబ్సైట్లో అప్లై అప్లోడ్ చేయడంలో ఇమ్మడి రవి దిట్టాని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొన్ని ఏవైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఆహా, ప్రైమ్, అమెజాన్ వంటి వాటిల్లో సబ్స్క్రిప్షన్ తీసుకొని ఆ వాటిల్లో రిలీజ్ అవుతున్న మూవీస్ ఏవైతే ఉన్నాయో ప్రేక్షకులు అవి చూడడానికి ట్రై చేసేవారు. ఇప్పుడు వాటిలో సంబంధించి iBomma వచ్చినప్పటి నుండి ఆహాకి, ప్రైమ్కి వంటి వాటికి చాలా వరకు సబ్స్క్రిప్షన్ తగ్గిపోయిందని కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు మూవీ రిలీజ్ అయిన సాయంత్రానికే ఫ్రీగా గూగుల్లోకి వెళ్ళి ఐబొమ్మలో చూడొచ్చు కాబట్టి సబ్స్క్రిప్షన్స్ ఎవరు తీసుకోవట్లేదని కూడా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా ఇన్ని రోజులు కరేబియన్ దీవుల్లో ఉంటూ ఈ ముఠానైతే నడుపుతున్నాడు అని కూడా చెప్పుకోవచ్చు. ఇంత పెద్ద స్కామ్ వెనుకున్న ఇమ్మడి రవిని పట్టుకోవడానికి పోలీసులు పెద్ద ఎత్తున ప్లాన్ వేశారని కూడా చెప్పుకోవచ్చు. గతంలో చూసుకున్నట్లయితే పుష్ప సినిమాలో మూవీ డైలాగ్ ఏదైతే ఉందంటే దమ్ముంటే పట్టుకోరా, అటువంటి డైలాగులు కూడా పోలీసులకి ఇమ్మడి రవి చెప్పినట్టు కూడా తెలుస్తుంది. పోలీసుల్ని దమ్ముంటే నన్ను పట్టుకోండి, లేకపోతే మీరు పోలీసులే కాదు మీ పోలీసుల్ని కూడా రోడ్డు మీదకి ఈడుస్తానని కూడా హెచ్చరికలు కూడా పోలీసులకు చేశారని కూడా చెప్పుకోవచ్చు. పోలీసులు అప్పటి నుండి కామ్గా ఉన్నప్పటికీ ఇమ్మడి రవిని పర్యవేక్షిస్తున్నారని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఇమ్మడి రవి ఎప్పుడైతే ఇండియాకి వస్తాడో అప్పుడు దాకా ఎదురు చూసారని కూడా చెప్పుకోవచ్చు. ఎట్టకేలకైతే హైదరాబాద్కి వచ్చాడు. కూకట్పల్లిలో అయితే ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి వెనక వారి భార్య ఎవరైతే ఉన్నారో విడాకుల మీద వివాదాలు కొన్ని రోజులుగా కొనసాగుతున్నాయి. ఆవిడే పోలీసులకి పట్టించినట్టు, ఆవిడకే ఆవిడే పోలీసులకి ఇమ్మడి రవి ఇండియాకి వచ్చింది వచ్చాడు అని కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇంకొకటి చూసుకున్నట్లయితే ఏవైతే ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయో వాటికి పూర్తిగా సబ్స్క్రిప్షన్స్ అన్ని తగ్గిపోయాయనే చూసుకోవచ్చు.
బిందు
ఎందుకంటే ప్రేక్షకులందరూ ఫ్రీగా వితౌట్ సబ్స్క్రిప్షన్ అంటే సబ్స్క్రిప్షన్ చేసుకోకుండా కూడా ఐబొమ్మలో
బిందు ఇక iBomma బప్పం యాప్సే కాకుండా కూడా యువతని ఆకర్షించేలా కొన్ని బెట్టింగ్ యాప్స్ కూడా ఈయన క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
రైట్ విశాఖ విశాఖకు చెందిన ఇమ్మడి రవి విద్యావంతుడు, అలాగే చాలా వరకు చాలా తెలివైనోడు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ హ్యాకింగ్కి సంబంధించి లింక్స్ని ఫార్వర్డ్ చేయడంలో ఇమ్మడి రవి దిట్ట అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఐబొమ్మని మార్చి, అంటే ఐబొమ్మని కొన్ని రోజుల క్రితం ఏం చేశాడంటే iBomma పేరు మార్చి వెప్పం టీవీ అని పెట్టి ఆ టీవీలో ఈ మూవీస్ని ఏవైతే ఉన్నాయో అవి అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాడు. కొన్ని రోజుల తర్వాత ఈ రెండు అంటే ఐబొమ్మని మొత్తానికి ఆపేసి వెప్పం టీవీ ద్వారా అయితే వీడియోస్, సినిమాస్ అనేవి దాంట్లో నుండి అప్లోడ్ చేస్తున్నారు. ఇక యువత చూసుకున్నట్లయితే ఏవైతే బెట్టింగ్ యాప్స్ పైన యువత ప్రాణాలు కోల్పోతున్నారో దానికి సంబంధించి కూడా ఇమ్మడి రవి హస్తం ఉందని చెప్తున్నారు. చాలా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారని, లింక్లు ఫార్వర్డ్ చేయడం, యువతని ట్రాప్ చేసి బెట్టింగ్ యాప్స్ని ఆడడానికి ప్రో ప్రోత్సహించడం కూడా ఇమ్మడి రవి యొక్క ఇమ్మడి రవి దాంట్లో దిట్టాన్ని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏవైతే we movies ఉన్నాయో ఓటీటీ, అవి తెలుగు ఓటీటీ మూవీసే కాకుండా తమిళం, తెలుగు, కన్నడ మూవీస్ని కూడా ఓటీటీల్లో వచ్చిన ప్రతి మూవీని కూడా ఈ iBomma వెబ్సైట్లో పెట్టడం, యువతను ఆకర్షించడం ఈయన ముఖ్య ఉద్దేశం అని కూడా చెప్పుకుంటున్నారు. అయితే దీంట్లో నవ్వు కలిగించే విషయం ఒకటి ఉంది. అదేంటంటే ఇప్పుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఇమ్మడి రవికి ఫ్యాన్స్ పెరిగిపోయారు, మా దేవుణ్ణి ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కూడా మొదలు పెడుతున్నారు. అంటే ఏవైతే ఆహా, ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఇటువంటి కంటెంట్స్ ఉన్నాయో ఇటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో జనరల్లీ మనం సబ్స్క్రిప్షన్ తీసుకొని మంత్కి సబ్స్క్రిప్షన్ తీసుకొని మూవీస్ అనేవి చూస్తూ ఉంటాం. అయితే ఈ ఇమ్మడి రవి చేస్తున్న IBomma website ఏదైతే ఉందో అది ఫ్రీ, అంటే ఉచిత సబ్స్క్రిప్షన్ అనమాట. అది సబ్స్క్రిప్షన్ లేకుండా కూడా దాంట్లో సినిమా.
బిందు, ఇక నిన్న ఇమ్మడి రవి అపార్ట్మెంట్లో అయితే కూడా వందల కొద్ది హార్డ్ డిస్క్లు అయితే దొరికినట్టు సమాచారం అందుతుంది. కొంత నగదు కూడా దొరికిందని తెలుస్తుంది. అంటే ఇమ్మడి రవితో పాటు ఇంకా ఎవరైనా నిందితులుగా చేరే అవకాశం ఉందా? పోలీసులు అసలు ఏ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు?
రైట్ రైట్ శ్రావణి, ఇప్పటికే చూసుకున్నట్లయితే తెలుగు సినీ నిర్మాతలకి రెండు వేల కోట్ల పైనే నష్టం, భారీ నష్టం చేకూరిందని చెప్పుకోవచ్చు. iBomma వెబ్సైట్లో ఇమ్మడి రవి పెడుతున్న మూవీస్ని చూస్తూ చాలా వరకు ప్రేక్షకులు థియేటర్స్కి వెళ్ళడం కూడా మానేశారు. ఇంకా ఐ ఎప్పుడైతే ఇమ్మడి రవి కరేబియన్ దీవుల నుండి వచ్చాడో, హైదరాబాద్ కూకట్పల్లికి వచ్చాడో, కూకట్పల్లిలో ఉన్న అపార్ట్మెంట్ వద్ద కూడా ఇమ్మడి రవికి సంబంధించి హార్డ్ డిస్క్లు, ఫోన్లు మరియు వాల్యుబుల్ థింగ్స్ కూడా దొరికాయని చెప్పారు. ఇప్పుడు తన అకౌంట్లో మూడు కోట్ల రూపాయలు కూడా దొరికాయని పోలీసులు వెల్లడించారు. అంటే హార్డ్ డిస్క్లు వీటిలన్నిటితో కూడా కరేబియన్ దీవుల్లో ఆ వెబ్సైట్ని యూజ్ చేసుకొని అయితే iBomma వెబ్సైట్ని అక్కడి నుండే నడపడం జరిగింది. ఇన్ని రోజులు ఎట్టకేలకైతే బట్టబయలయ్యాడు. ఎట్టకేలకి విజయ కూకట్పల్లి వచ్చి దొరికాడని కూడా చెప్పుకోవచ్చు. దొరికినప్పుడు ఆయన అపార్ట్మెంట్లో విలువైన హార్డ్ డిస్క్లో హార్డ్ డిస్క్లో ఉన్న కంటెంట్ అంతా కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఆ కరేబియన్ దీవుల్లో ఒక ఒక వెబ్సైట్ని నడుపుతూ ఆ వెబ్సైట్ ద్వారా iBommaని మరియు కొంతకాలం నుండి బెప్పం టీవీ అనే ఒక వెబ్సైట్ని కూడా తను నడుపుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పెద్ద భారీ ఎత్తున స్కామ్ కూడా ఉందని కూడా చెప్తున్నారు. ఆయన అకౌంట్లో ఇప్పటికీ మూడు మూడు కోట్ల రూపాయలని జప్తు చేశారని కూడా చెప్తున్నారు. సినీ నిర్మాతలు దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని రోజులుగా సినీ నిర్మాతలకి ఈ iBomma వెబ్సైట్లో ఏవైతే మూవీస్ అప్లోడ్ అవుతున్నాయో దానివల్ల దాదాపు ముప్ప ఇరవై వేల కోట్లు నష్టం చేకూరిందనే చెప్పుకోవచ్చు. సినీ నిర్మాతలు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ రవి ఆచూకీ ఎక్కడా దొరకలేదు. ఎట్టకేలకి రవి ఆచూకీ ఫ్రాన్స్ నుండి కరేబియన్ దీవుల్లో ఉంటున్నాడని వారి భార్య చెప్పడం గమనార్హం. Shravani.
Bindu, thanks for the updates.